రవి గారికి, రామారావు గారికి, సీతయ్య గారికి, మస్తానరావు గారికి, తదితర పెద్దలకు నా హృదయపూర్వక నర్సరావుపేట జనసేన పార్టీ తరఫున నమస్కారాలు. మీ అందరినీ చూస్తే టీము చాలా సీనియర్స్, చాలా తెలుగుదేశం స్థాపించిన కాడి నుంచి చాలా మంది ఇక్కడ ఉండటం జరిగింది. నేను ఎన్నో గ్రామాలు చూసా. గత 3 నెలల నుంచి రొంపిచెర్ల కానివ్వండి, నర్సరావుపేట మండలాలు రెండు తిరిగాను. గత 15 రోజుల నుంచి నర్సరావుపేట టౌన్ లో కూడా వార్డులు తిరుగుతున్నాను. ఇంత టీము, ఇంత సీనియర్స్ సమక్షంలో నేను ఎప్పుడు మాట్లాడటం జరగల. అందరూ సీనియర్సే, సీనియర్ కార్యకర్తలు. చాలా సంతోషంగా ఉంది ఈ రకంగా ఇంత యూనిటీగా మరి 9వ వార్డులో వచ్చినందుకు.
ఇంకా బాగా చేద్దామని మేము 2 డేస్ టైం అడిగాము.
పోతే ఇప్పుడు మనం చూస్తున్నాం, పై పెద్ద నాయకుల గురించి రవి గారు చెప్పారు, అందరు చెప్పారు. లోకల్ గా మన ఎమ్మెల్యే గోపిరెడ్డి గారు ఏం చెప్తున్నారు అనేది మనం చర్చించుకుందాం. ఆయన ఈరోజు మరి సెంటు భూమి లేని వాళ్ళు చాలా మంది, వేల మంది, లక్షల మంది ఉన్నారు. సెంటు దొరికితే టౌన్ నుంచి 10 కిలోమీటర్ల దూరం పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అట్లాంటి ఈ రోజుల్లో మరి నర్సరావుపేట ప్రకాష్ నగర్ లో నడిబొడ్డులో మరి అర ఎకరం రేపు ప్యాలెస్ కట్టడానికి ఎలక్షన్ అయిపోగానే ప్యాలెస్ శంకుస్థాపన జరుగుతుంది. అతని అన్యాయాలు, అతని అక్రమ సంపాదన మనం చూస్తున్నాం. ఈ రోడ్డే మీరు 8 కిలోమీటర్లు పోతే కోటప్పకొండ, మరో ఋషికొండ, మరి ఎర్రమట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం ఎర్రమట్టి మొత్తం ఆ బోరుగుండు చేసి ఋషికొండ, మరో ఋషికొండ నర్సరావుపేట స్థానికంగా ఉండేటట్టు చేశారు. అలాగనే మీరు గతం నుంచి చూస్తున్నారు, సుమారు నాకు తెలీదు, నాకు ఊహ వచ్చిన కాడి నుంచి మా ములుగులూరు చెరువు, ఆ ములుగులూరు చెరువులో సుమారు 15 అడుగులు లోతు తవ్వి, 15 అడుగులు లోతు తవ్వి, 15 అడుగుల నుంచి గ్రావెల్ చేయటం, ఆ చుట్టుపక్కల మొత్తం వైసీపీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, లక్షలాది రూపాయలు సంపాదించడం జరిగింది. అలాగనే మన 10 కిలోమీటర్ల దూరంలో, 10 కిలోమీటర్లు కూడా ఉండదు, మన వెంచర్ వేశారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అండ్ టీం. సుమారు 45 ఎకరాలు అసైన్డ్ భూమి, అవన్నీ 1, 2, 3 చేతులు మారటం జరిగింది. వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకున్నారు, చివరికి బలి అయింది. చిన్న సన్నకారు ఏదో వ్యాపారం చేద్దామని పోయిన వాళ్ళు ఇప్పుడు ఆగిపోయి బలి అయిపోయారు. రేపు ప్రభుత్వం మారగానే చుట్టూ సర్వే పెడితే ఎగిరిపోయేది ఈ వైసీపీ కార్యకర్తలు, వేరే వాళ్ళు లేరు, కొన్నది కూడా వైసీపీ కార్యకర్తలే కొద్దోళ్ళు.
ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన అరాచకాలు చాలా ఉన్నాయి. మా ఊరు ఎంపీటీసీ ఎలక్షన్ అప్పుడు నామినేషన్ వేయడానికి మా ఊరు దాదాపు తెలుగుదేశం వాళ్ళు అందరూ వచ్చి నామినేషన్ మామూలుగా వచ్చారు. వాళ్ళు వచ్చిన కొద్దిసేపటికి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో వేల మంది వచ్చి మీద పట్టడం, రాళ్ళు కర్రలతో కొట్టడం, సుమారు 32కి మా ఊరు వాళ్ళని 32 మందికి దెబ్బలు తగిలితే పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయడానికి కూడా భయపడ్డారు వాళ్ళు. ఇది అరాచకాలు. అలాగనే నర్సరావుపేట టౌన్ చూస్తున్నాం మనం. ప్రతి బజార్లో, ప్రతి వార్డులో 50 నుంచి 100 మంది గంజాయి తాగే యువత, గంజాయి తాగటం, గంజాయి దూర ప్రాంతాలకి సరఫరా చేయటం, అమ్ముకునడం, ఇది ఒక వృత్తిగా సాగటం కొంతమంది బానిసై ఈ రకంగా నర్సరావుపేట టౌన్ మొత్తం మీద 3000 నుంచి 4000 మంది యువత ఈ గోపిరెడ్డి వల్ల చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఉండదు, క్రమశిక్షణ అనేది ఉండదు, పోలీస్ వ్యవస్థ ఉండదు. ఏం చెప్పినా వైసీపీ కార్యకర్త చెప్పాలా, నాయకుడు చెప్పాలా, అసలు నాయకుడు చెప్తేనే ఇక్కడ జరిగింది. ఎదుటోడి ఎదురు పార్టీ వాడు ఏం చెప్పుకున్నా, ఏం మొత్తుకున్నా ఏమి ఉండదు. కంప్లైంట్ బుట్టలో తీస్తారు, వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటారు, తీసుకుపోయి స్టేషన్ లో కూర్చోబెట్టి అన్అఫీషియల్ గా 15 రోజులు ఉంచుతారు, రిమాండ్ లో 3 నెలలు ఉంచుతారు. అది ఇక్కడ జరుగుతున్న అన్నారు. మీరు గమనించండి. ఇక్కడ మనం రాబోయే ఇంకా 2 నెలల్లో ఎలక్షన్ 75 రోజులు ఉంది. ఇంకా 4-5 రోజులు ఏ క్షణంలో అయినా మనకు క్యాండిడేట్ డిక్లరేషన్ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఆ పేరు ప్రకటించడం జరుగుతుంది. ఆ పేరు ఏ పేరైనా సరే సమిష్టిగా మనం ఆహ్వానిద్దాం. సమిష్టిగా మన కార్యకర్తలు కానీ మనం కానీ సమిష్టిగా ఆహ్వానిద్దాం, సమిష్టిగా పనిచేద్దాం, సంతోషంగా పనిచేద్దాం. మనం మెంటల్ గా ప్రిపేర్ కాదు, ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, మనం కలిసి పోరాడదాం, కలిసి చేద్దాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పంపించడమే, ఇంటికి పంపించడమే ముఖ్య ఉద్దేశం. ఇక్కడ గోపిరెడ్డి శ్రీనివాస రెడ్డిని పంపించడమే ముఖ్య ఉద్దేశం అనే నినాదంతో మనం ముందుకు ప్రయాణం చేద్దాం. కలిసి కట్టుగా మన అందరం ఒక జర్నీ చేద్దాం. ఈ 75 రోజులు మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ఒక పోరాటం చేసి మన విజయాన్ని, ఉమ్మడి అభ్యర్థిని గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పరచుకుందాం. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం.